నేను doctor Keerthi Paladugu, orthopaedic surgeon, Yashoda Hospitals, Hitec City. బేసిక్గా మనం మోకాలు మార్పిడి అంటే ఏంటి, మోకాలు మార్పిడిలో మనం ఏం చేస్తాం? బేసిక్ దీనికి వచ్చేసి మోకాళ్ళ నొప్పులను ప్రతి ఒక్కళ్ళకి మోకాలు మార్పిడి అనేది అవసరం పడదు. ఎవరికైతే మనం 10-15 నిమిషాలు నుంచుంటానికి, 10-15 నిమిషాలు నడుస్తానికి, కొన్ని నెలలుగా నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, మందులు వాడుతున్నాను, అయినా కూడా మార్పు రావట్లేదు, ఫిజియోథెరపీ కానీ మెడికేషన్ కానీ ఇవన్నీ ట్రై చేశాను, అయినా సరే నాకు ఏం డిఫరెన్స్ లేదు అనే వాళ్ళల్లో, ప్లస్ ఎక్స్రేల్లో కూడా మనకి 4వ దశ గ్రేడ్ 4 ఆస్టియోఆర్థరైటిస్ ఉంది, పూర్తిగా అరిగిపోయింది అనే స్టేజ్లో ఇప్పుడు ఇక్కడ చూసారంటే మనకి ఇదంతా పూర్తిగా అరిగిపోయినట్టు తెలుస్తుంది. ప్లస్ వంపు వచ్చి ఉంటుంది. వాళ్ళల్లో మాత్రమే మనం Kneereplacement అనేది చేస్తాం అన్నమాట. నీ రీప్లేస్మెంట్లో ఏం చేస్తాము, చాలా మందికి ఏంటంటే మోచేపు మారుస్తారు, లేదంటే కింద బోన్ అంతా తీసేస్తారు అనేటట్టు ఉంటుంది. బట్ నీ రీప్లేస్మెంట్లో మనం చేసేది ఎక్కడైతే అరిగిపోయి ఉందో దాన్ని మాత్రమే తగిన అమౌంట్ ఎంతైతే అరిగి ఉందో అంత బోన్ని కట్ చేసి దాని చుట్టుపక్కల ఉన్న వంపు కారణమైన కండరాలని రిలీజ్ చేసుకొని దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ దానిపైన ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్ అనేది పెడతాం. సేమ్ వే తొడబొంకిలో కూడా ఒక క్యాప్ లాగా ఎక్కడైతే అరిగింది బోన్ మొత్తం తీసాం, పై భాగంలో ఉన్న గుజ్జు పదార్థం అంటే కార్టిలేజ్ అని అంటారు, అది ఏదైతే అరిగిపోయి ఉంటుందో దాన్ని మనం కట్ చేసి అక్కడ క్యాప్ లాగా తొడిగి దాన్ని బ్యాలెన్స్ చేస్తాం అన్నమాట. రోబోటిక్స్ అనేది డెఫినెట్గా అడ్వాంటేజెస్ అనేది ఉంది. సైన్స్ డెవలప్ అవుతున్నట్టల్లా మనకి బెటర్మెంట్ అనేది వస్తుంది. దాంతోపాటు మనకు ఒకటి చేసే విధానాన్ని, మనం చేస్తున్న విధానం, మనం చేస్తున్న బ్యాలెన్సింగ్ కానీ అనుకోండి, రోబోటిక్స్లో చాలా మంది కోత తక్కువ, పెయిన్ తక్కువ ఇవన్నీ మాట్లాడతాం. Theoretically and technically to an extent pain తక్కువ అనేది మాట్లాడవచ్చు. But more than that you're giving more natural feeling. ఒకే పేషెంట్లో నేను రోబోటిక్ వర్సెస్ కన్వెన్షనల్ ట్రెడిషనల్ చేసిన దాంట్లో we can define నాకు దీనివల్ల పెయిన్ తక్కువ ఉంది, లేకపోతే దీనివల్ల పెయిన్ ఎక్కువ ఉంది అనేది. బట్ మోస్ట్ కామన్లీ మన ప్రాక్టీస్లో రోబోటిక్ చేయించుకున్న వాళ్ళు కన్వెన్షనల్ చేయించుకోరు, కన్వెన్షనల్ చేయించుకున్న రోబోటిక్ చేయించుకోరు. కాబట్టి పెయిన్ స్కోర్ని రెండు సిస్టమ్స్లో ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ అని చెప్పేదానికన్నా రేంజ్ ఆఫ్ మూవ్మెంట్ అంటే మూవ్మెంట్ ఏమైతే ఉంటుందో దాన్ని పెంచడం కోసం లేకపోతే మోర్ న్యాచురల్ ఫీలింగ్ ఇస్తాం కోసం డెఫినెట్గా రోబోటిక్స్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. ప్లస్ ఇంప్లాంటేషన్ పొజిషన్, ఇప్పుడు ఏదైతే మనం రోబోటిక్స్లో చేస్తామో ప్రతి దానికి యాంగులేషన్స్ అనేది మోర్ న్యాచురల్ బోన్కు తగినట్టుగా, మన వయసు పెరుగుతున్నట్టల్లా తొడబొంక ఏమైతే ఉంటుందో దాంట్లో కొద్దిగా బోయింగ్ అనేది వస్తుంది అనమాట. ఆ బోయింగ్ తగినట్టుగా అమరుస్తంతో డెఫినెట్గా it will give you an more advantage. మనకి ఇంతవరకు ఆల్రెడీ ఒక ఫ్రాక్చర్ లాంటిది అయ్యి మన బోన్ లోపల ఆల్రెడీ ఒక ప్లేటో లేదా ఒక రాడ్ లాంటిది పెట్టారన్నప్పుడు అది తీయకుండా చేసే ఒక విధానానికి మనం రోబోటిక్స్ డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది. ఒక ఇంప్లాంట్ ప్రీవియస్లీ ఫ్రాక్చర్స్ అయిన దగ్గర ఏదైతే లోపల ఇంప్లాంట్స్ ఉంటాయో అట్లన్నీ తీయకుండా చేస్తానికి. లేదు అని అంటే కొంతమందిలో గ్రాస్ డిఫార్మిటీస్ అంటే నార్మల్గా ఉండాల్సిన వంపు కన్నా చాలా ఎక్కువ వంపు ఉంది, లేదా చిన్న వయసులో మనకి ఫ్రాక్చర్ అయ్యి బోన్ అంతా తప్పు అతుక్కుపోయింది, దానివల్ల నార్మల్గా స్ట్రైట్గా ఉండాల్సిన కాలు వంపుగా మధ్య భాగంలో వంపు వచ్చి అట్లా అలైన్మెంట్ అనేది పూర్తిగా మారింది అన్న దగ్గర ఈ రోబోటిక్స్ కానీ నావిగేషన్ కానీ మనకి హెల్ప్ చేస్తుంది. వీళ్ళల్లో మనం ఖచ్చితంగా చేయాల్సిందే అన్నట్టు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి చేయాల్సిందేనా అనేది కూడా రూల్ లేదు, అట్లా అని చెప్పి వద్దు అనేటట్టు కూడా కాదు. It's something like via media it's what is going. But చాలా మంది నేను రోబోటికే చేయించుకోవాలి అనే థాట్ ప్రాసెస్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. అంటే whatever is needed for the particular patient and as per the suggestion of your doctor we can go ahead with that.
Like, comment, and subscribe for more health updates.